Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే.
విజయనగరం జిల్లా కొత్తవలస కొత్తవలస మండలం మంగళపాలెంలో కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. జోరు వానలో సైతం గ్రామ ప్రజలను కలసిన మంత్రి పథకాల అమలుపై ఆరా తీస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలనలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల కరపత్రాల పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరించడమే ఈ కార్యక్రమం లక్ష్యమని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతోందని, తెలుగుదేశం పార్టీ నిరంతరం ప్రజల పక్షాన ఉంటుందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, డీసీఎంఎస్ చైర్మన్ గొంప కృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పల రాంప్రసాద్, అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పిలా గోవింద సత్యనారాయణ, రాష్ట్ర కార్యదర్శి టూరిజం బోర్డు డైరెక్టర్ ఇందుకూరి సుధారాణి మరియు ఐదు మండలాల పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో చూసాం, ఇప్పుడు చూసాం, అదే జోషు, అదే హుషారు. తెలుగుదేశం అంటే మంగళపాలెం అని చూపిస్తున్న మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే మరీ ముఖ్యంగా పనులకు వెళ్ళేటువంటి ఇది ప్రాంతం విశాఖపట్నానికి దగ్గరగా ఉండడం వలన రోజు కూడా ఇక్కడి నుంచి కొన్ని వందల మంది ఈ గేటు దాటి రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ విశాఖ ప్రాంతానికి వెళ్ళి పనులు చేసుకోవడానికి వెళ్తారు. వీళ్ళందరికీ కూడా చాలా సమస్య ఉంది. మనం వచ్చినప్పుడే చూసాం, వర్షం పూర్తిగా స్టాగ్నేట్ అయిపోయి ఉంటుంది. ఇంకా ఎక్కువ వర్షం అయితే కూడా కార్లు కూడా అటు నుంచి ఇటు వచ్చే పరిస్థితి ఉండదు. ఇది చాలా పెద్ద సమస్య. వీళ్ళందరి సమస్యని అందరూ కూడా మీరు సహృదయంతో గమనించి తప్పకుండా ఈ ప్రాంతానికి మేలు చేస్తారని, రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా నెక్స్ట్ కొన్ని రోజుల్లో దీనికి ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ మరొకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంవత్సర కాలం ఎన్నికలై ఈనాడు సుపరిపాలన తొలి అడుగులో రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తూ మన జిల్లాలో మన నియోజకవర్గానికి కూడా వచ్చి పర్యటించి ఆ నియోజకవర్గం, ఆ గ్రామం, ఆ ప్రతి ఇంటి ముంగిట వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు వస్తున్నాయా లేదా, లేకపోతే ప్రభుత్వంలో ఏమైనా మా ద్వారా లోటుపాట్లు ఉంటే వాటిని తెలియపరచాలా, లేకపోతే ఆ గ్రామం యొక్క అభివృద్ధి సంక్షేమాల యొక్క ముఖ చిత్రం ఏంటి.
ముఖ్యమంత్రి ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి. వైసీపీలో ఎవరున్నా ఒకటే మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు, ఒక సంవత్సరం అయ్యింది, ఒక్క పథకమైనా అమలు చేశాడని అడుగుతున్నారు.
ఒక్క పథకం అంటే ఒక్క పథకం అమలు చేయలేదంట. మీరు దానికి సైలెంట్ గా ఉంటే సమాధానం ఏముంటుంది? వెంటనే గోపు మీద కొట్టాలి. ఇబ్బడి ముబ్బడిగా మనందరికీ ఇబ్బంది పెట్టి, కేసులు పెట్టి, జైల్లో పెట్టి చాలా అవస్థలకు గురి చేసిన విషయం మనందరం కళ్ళతో చూశాం. నేను ప్రతిపక్షంలో చెప్పాను, అయ్యా జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నీ వైసీపీ పార్టీ లాగా గాలికి పుట్టలేదని చెప్పి చాలాసార్లు చెప్పాను. తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు పెట్టాడు, ప్రజల హృదయాల్లో పుట్టింది. ఈ రోజు మంగళంపాలెం లాంటి గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఈ పార్టీని ఎవరు ఏమీ చెయ్యలేరని మళ్ళీ ఘంటాపదంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.